గత కొద్ది రోజుల నుంచి నేను గమనిస్తున్న ప్రకారం ఈ రాష్ట్రంలో అత్యంత తీవ్రమైనటువంటి ఒక విషయం, సమస్య ప్రజల్లో ఉంది. నేను మొన్న మా కౌన్సిల్లో కూడా మాట్లాడడం జరిగింది. అట్లాగే ఒక నాలుగు రోజుల క్రితం ఆంధ్రజ్యోతిలో కూడా ఆర్టికల్ వచ్చింది. అలాగే ఈరోజు మీ సమక్షంలో ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ కూడా రాయడం జరుగుతుంది. కోతులు, కుక్కల బెడద మరియు దోమల బెడద ఇది ఎంత దుర్మార్గంగా పట్టి పీడిస్తుందనేది, ఎన్ని రకాల ఆర్థిక పరమైనటువంటి నష్టాన్ని కలిగిస్తుందనేది ఇది ప్రజలు అనేక గ్రామాలు నేను సందర్శించి నేను స్వయంగా అనుభవించాక నేను సేకరించిన విషయం ఇది. ఎలాంటి పల్లెలు, ఇంటింటికి కూరగాయలు ఉండేది, ప్రతి బావి దగ్గర పండ్ల మొక్కల చెట్లు ఉండేది, అవన్నీ కూడా పోయినాయి. పల్లికాయలు ఉండేది, పెసరకాయ ఉండేది, అనపకాయ ఉండేది, ఆ పజ్జొన్నలు ఉండేది, సజ్జలు ఉండేది, ఎన్నో రకాలైనటువంటి చిరుధాన్యాలు పంటలు, ఉల్లిగడ్డలు ఉండేది, ఎల్లిగడ్డలు ఉండేది. అది ఊర్లలో ఇట్లా సస్యశ్యామలకి ఏ వస్తువు అయినా కూడా వాళ్ళు గ్రామంలో వాళ్ళ చిలకల్లో వాళ్ళ పంట పొలాల్లో పండించుకొని తినేది. ఇవాళ అన్ని కూడా మటుమాయం అయిపోయినాయి. ఇవాళ కూరగాయలు కూడా విపరీతంగా పల్లెల్లో అన్ని గ్రామాల్లో కూరగాయలు కొనుక్కునే దుస్థితి మనకు కనిపిస్తాను. పొద్దుస్తమానం కోతుల భయం, వెనక చూడవా మాట్లాడు, వెనక మొత్తం కోతుల బాధ. మరి నేను విలేజ్ సెక్రటరీని వాళ్ళ సర్పంచ్ వాళ్ళని పిలిచి ఏంటంటే, మేము గతంలో ఒకసారి పట్టిస్తే ఆ చంపేస్తే కేసులు పెట్టిండ్రు అని చెప్పాను. మొన్న మేము ఈదుల పుసపల్లి కూడా పోయినాం. అమెరికా నుంచి వచ్చిన పిల్లలు, సత్యనారాయణ రెడ్డి గారు చనిపోతే మా చైర్మన్ గారు కూడా ఉన్నారు. వాళ్ళ పిల్లలు చెప్తున్నారు, ఏంది సార్ ఇది, ఇంటి ముందు కూర్చుంటే ఎట్లేదు, తలుపులు తీసి కూర్చునే పరిస్థితి లేదు, కోతులు బహిరంగ గుంపు గుంపు వచ్చి మనుషులను కూర్చుంటే కూడా మీది నుంచి పోయి కరుచుకుంటూ పోయి ఇళ్లలో మొత్తం విధ్వంసం చేస్తాయి, కుక్కలైతే విపరీతమైన అరుపులు కరుస్తున్నాయని. ఈ రకంగా చూస్తే ఎన్ని రకాల కంటే నేను మొన్న సేకరించిన కొంతమేరకి ఏది అసలు ఏం జరిగింది అనేది సేకరిస్తే, అగో మీకు ఈ బుక్ ఈ బుక్ అంతా ఏది అటాక్స్ డిసెంబరు ట్వెల్త్ ఇరవై మూడు నుంచి పది ఎనిమిది వరకు సేకరిస్తే ఇంత పుస్తకం ఎన్ని కేసులు ఎన్ని మీడియా ద్వారా పత్రికల ద్వారా వచ్చింది, ఎక్కడ ఏ జిల్లాలో ఏ ఇన్సిడెంట్తో సహా ఈ ఈ యొక్క బైండింగ్ లో ఉంది. ఎన్ని అంటే మూడు వందల నలభై మూడు కేసులు కేవలం డాగ్ బైట్, కొన్ని సేకరించిన ఈ మంకీ బైట్స్, ఇవన్నీ వివిధ పత్రికలలో వచ్చినటువంటి కటింగ్స్ అన్ని నేను నా పిఏ మనుషులను పెట్టి మొత్తం కలిసి వెతికి మీ ద్వారా తెలియజేయాల, ప్రభుత్వం దృష్టి తీసుకుపోవాలని. పిల్లల్ని ఎన్ని వీడియోలలో సోషల్ మీడియాలో పిల్లల్ని వదిలిపెట్టడాలే, ముసలి వాళ్ళని ఇళ్ళకెళ్ళి మా పీక్క తింటున్నాయి. పేపర్లలో ఈ మధ్యకాలంలో చాలా పేపర్లలో టీవీలలో రావడం అనేది జరిగింది. అంటే మనుషులకు ప్రాణానికి నష్టాన్ని, ఒక్కొక్క కుక్క కూడా సింగిల్గా తిరగడాలే, ఐదు కుక్కలు, పది కుక్కలు, ఇరవై కుక్కలు, గుంపులు గుంపులు, బ్యాచ్లు బ్యాచ్లు ఒక టెరిటరీ ఏర్పరచుకొని వాడ వాడలు పంచుకున్నట్టుగా. ఇవన్నీ ఏమవుతున్నట్టే ఒక్కొక్క డాగు ఐదు పిల్లలు ఆరు పిల్లలు పెట్టడం, ఆ కుక్కలు కూడా కోతులు కూడా సంవత్సరానికి మూడు నుంచి నాలుగు ఈతలు పెడతాయి. విపరీతమైన సంతానోత్పత్తి, కంట్రోలింగ్ లేదు, డాగ్స్ కంట్రోలింగ్ లేదు. చంపొద్దనేమో చట్టాలు చెప్తున్నాయని అంటారు, కానీ పిచ్చి కుక్కల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. కుక్కలు అనేటివి అడవిలను వదిలేసినాయి, ఆ జనావాసాల్లో బతకడం అలవాటు నేర్చుకున్నాయి, మనుషులు తినే తిండికే అలవాటు పడ్డాయి. ఇదివరకైతే వరి జోలికి పత్తి జోలికి పోకపోయేది, ఇప్పుడు పత్తికాయలు కూడా కొట్టేస్తున్నాయి. తర్వాత వరి ఆ యొక్క పొట్టల్ని కూడా అవి తినేస్తున్నాయి. అంటే ఏ పంట కూడా మిర్చి చెట్లుంటే కూడా గుల్ల గుల్ల చేసేయడం, అంటే బజార్లో తిరగలేని పరిస్థితి కుక్కలతోటి వస్తే. ఫంక్షన్లు మనం చేస్తున్నాం, ఫంక్షన్లు జరిగినప్పుడు ఫంక్షన్ హాల్లో విపరీతమైన వేస్టేజ్ ఫుడ్ బయటేస్తే వందలాది కుక్కలు మీరు చూడండి ఫంక్షన్ హాల్ చుట్టూ ఉంటాయి. ఫంక్షన్ హాల్ జరగనప్పుడు అవి అసహనానికి గురవుతున్నాయి. ఈ ఇన్ని వేల కుక్కలకి, ఇన్ని లక్షల కుక్కలకి, మనుషులతో సమానంగా ఉన్న ఈ కుక్కలకి, ఈ కోతులకి తిండి ఎవరు పెట్టాలి? మనుషుల్లాగా మనుషుల స్థాయిలో తినే ఈ పనికి మాలిన జీవరాశులు ఈ కుక్కలు కోతలతోటి ఏ రకమైన ప్రయోజనం లేదు. మనుషులు తినేటివి కాదు, మనుషులకు రక్షణ కాదు, మనుషులని భక్షించే, పంటలను విధ్వంసం చేసే, ఆర్థికంగా కుదేలు చేసే ఇలాంటి వాటిపైన సామాజిక పోరాటం చేయాలనేది నేను రాజకీయ నాయకులం ఎప్పుడు రాజకీయాలు మాట్లాడమే కాదు, ఎప్పుడు ఇతరత్ర మాట్లాడమే కాదు, మేము ప్రజాబాహుల్యంలో ఉండేవాళ్ళం, ప్రజల ద్వారా ఎన్నికలైన వాళ్ళం, ప్రజలకి కనెక్టెడ్ అయ్యే వాళ్ళం. రాజకీయవేత్తలు, రాజకీయ నాయకులు నిత్యం రాజకీయపరమైన అంశాలే కాబట్టి కాకుండా సామాజిక బాధ్యతల్ని నిర్వర్తించే ఇలాంటి తీవ్రమైన అంశాల పట్ల ఖచ్చితంగా రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు స్పందించాలని ఈ ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాదు, ఇక దోమలు మీరు వెళ్ళి చూడండి, మైబాల్లో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ పోండి, గవర్నమెంట్ హాస్పిటల్స్ పోండి, ఒక్క పేషెంట్ చూడడానికి ఒక్క డాక్టర్కి నాలుగు నుంచి ఆరు గంటలు ఎనిమిది గంటలు పడతాయి.
ఇవాళ మొన్న మేము పోయినాం కుమారస్వామి మన బాలనాయక్ గారి హాస్పిటల్ పోతే వందలాది మంది మా జయపోతులంకన్న గారికి జ్వరం వస్తే ఏదో మొత్తం దోమలే. ఏంటి కారణం ఏంటంటే విపరీతమైన దోమలు. దోమలకు సంబంధించి ఒక మూకుమ్మడి చర్య అనేది చేపట్టకపోవడం వల్ల ప్రజలు ఇవాళ చిన్నోళ్ళు గారు పెద్దోళ్ళు గారు అన్ని స్థాయిలో, ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాల వారైతే కుటుంబం కుటుంబం పోయి ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్లో ఇవాళ వైద్యంకి వేలాది లక్షలాది రూపాయలు చెల్లించుకుంటున్న విధానాన్ని మీరు ఒక్కసారి మీడియా వాళ్ళు కూడా ఫోకస్ చేయాలి. ఆ హాస్పిటల్ ముందు క్యూలు కట్టిన మెడికల్ షాపుల దగ్గర మందులు తీసుకోవాలంటే రెండు నుంచి మూడు గంటల సమయం పడుతుంది. ఏంది దుర్మార్గం, ఏంది దౌర్భాగ్యం? ప్రభుత్వాల బాధ్యత కాదా ఇవి? ప్రభుత్వాలు చైతన్యవంతం చేయాలి కదా, ప్రభుత్వ పరంగా చట్టపరమైన చర్యలు చేపట్టాలి కదా. ముఖ్యమంత్రి గారు కూడా ఈ బహిరంగ లేఖ ఈ రోజే ఈ సంబంధించిన కేసుల వివరాలు, ఈ యొక్క లెటరు, బ్రీఫ్ నోటు, ఇదివరకు పత్రికల్లో వచ్చినటువంటి ఆర్టికల్స్, చట్టసభల్లో మాట్లాడినటువంటి ఆ యొక్క ఆడియో వీడియో క్లిప్పింగ్స్ అన్ని కూడా జత చేసి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లడం జరుగుతుంది. యావత్ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది సామాజిక రుగ్మతగా, సామాజిక తీవ్రమైనటువంటి సమస్యగా ప్రజలందరూ స్పందించి ఎవరికి వారే మీరు దోమలు, కోతులను, కుక్కలని కట్టడి చేయండి, మీరు ఓట్ల కోసం మా దగ్గరికి రండి. ప్రభుత్వాల బాధ్యత మీరు నిర్వర్తించినప్పుడు మీకు ఎందుకు ఓట్లేయాలి, మిమ్మల్ని ఎందుకు గెలిపించాలి? ఇంతటి ఇంతటి ఆ ఆదాయాన్ని ఇస్తున్నటువంటి ప్రజల యొక్క భద్రతని కాపాడాల్సిన బాధ్యత కాదా?